అలాంటి సందర్భంలో మరి సనాతన ధర్మం అని ఇంత అంటున్నా కూడా సనాతన ధర్మం యొక్క రోచస్సు నిజంగా ఆ తేజస్సు కనిపిస్తుందా? సనాతన ధర్మానికి మూల కేంద్రాలు ఆలయాలు, సంస్కృతి సాంప్రదాయాలకు నిలయాలు ఆలయాలు. అమ్మగారు చెప్పారు, యమునా పాఠక్ గారు, మన హైదరాబాదు భాగ్యనగరం ప్రాచీన బస్తీ, ప్రసిద్ధ బస్తీ, అక్కడ వందలాది ఆలయాలు వేలాది ఎకరాలతో కళకళలాడేవి ఒకప్పుడు. అద్భుతమైనటువంటి ఆధ్యాత్మికత అక్కడ కనిపించేది. అలాంటి ఆలయాలు ఇవాళ అనేక మంది, అది ముష్కర్లు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, మొత్తం ఆస్తులన్నీ ఆక్రమించుకొని అక్కడ పూజ పూజ చేసే అర్చకుడు సైతం భయభ్రాంతులకు లోనయ్యే విధంగా తయారైన సందర్భంలో ఆమె యొక్క ఉద్యమంతో ఒక ఇరవై ఆలయాలను తిరిగి ఆ ఇరవై ఆలయాల యొక్క డీప్ స్టడీ, లోతైన పరిశీలన చేసి ఇటీవలే సమీక్షించుకున్నాం ఒక రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా, అది ఓల్డ్ సిటీలో ఒక వెంకటేశ్వర ఆలయంలో. అలాంటి పరిస్థితే దాదాపుగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనూ ఉంది.